హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఈ వ్లాగ్ వచ్చేసి మేము మారేడుమిల్లి వెళ్ళాం కదండి, ఇది పార్ట్ ఫైవ్ అన్నమాట. ఒక్క వీడియోలోనే ఇంత చూపించాలంటే కష్టం కదా, అందుకే పార్ట్ పార్ట్ గా చూపిస్తున్నాను. ఇది పార్ట్ ఫైవ్ అన్నమాట. లాస్ట్ వీడియోలో మేము చెప్పాను కదా, లాస్ట్ లో మేము ఎందుకు నడుస్తున్నాం వెహికల్లో వెళ్లకుండా అనేసి. మళ్ళీ ఇప్పుడు వెహికల్లో ఉన్నాము, ఎందుకో చెప్పనా అండి. అయితే మనం కొండపైకి వెళ్ళేటప్పుడు చాలా అప్లో ఉంటుంది. ఒక దగ్గర అప్ ఎక్కుతూ ఉంటే బండి ఆ బ్రేకులు సడన్ గా పడలేదు. అయితే ఇక వెనక్కి వెళ్ళిపోతుంది వెహికల్ అనేసి అందరినీ దిగమని చెప్పారు. మేము దిగాము. వెహికల్ ఒకటే స్పీడ్ గా ఎక్కిచ్చేసాడు పైకి. కొంచెం దూరం వరకు అయితే మేము నడవాల్సి వచ్చింది. అయితే వామ్మో, అంత దూరము ఇట్లా అప్లో ఎక్కాలంటే నా వల్ల కాలేదండి. అందరూ కూడా చాలా కష్టంగా ఎక్కారు. ఎర్లీ మార్నింగ్ అందులో సూర్యుని చూడాలనుకున్నాం కానీ సూర్యుడు అయితే ఉదయించాడు. కానీ పైకైతే వెళ్ళి చూద్దాం ఎలా ఉంటుందో, మీరు కూడా మిస్ అవ్వకండి, చూడండి.
సేమ్ డ్రెస్ ఉంటాయి వాళ్ళ కూడా. ఈ రోత వాళ్ళు అన్ని పుట్టగానే బట్టలు మార్చుకున్నట్టు స్నానం కూడా చేయలే.
మాధవి ఇది చూడు.
ఇదే ప్లేస్.
హాయ్ అండి, ఈరోజు మీ అందరికి సూర్యుడిని ఉద- సూర్యుడు ఉదయించడం ఫస్ట్ కానీ చూపించాలనేసి ఈ ప్రయత్నము ఈ ప్రయత్నము ఇంతవరకు ఏ తెలుగు యూట్యూబర్ చేయలేదు, నేను చేస్తున్నాను. ఆ, వీడియో అనేది కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
వెహికల్స్ అయితే కొంచెం దూరంలోనే ఆపేస్తారండి. మనమే నడుచుకుంటూ పైకి వెళ్ళాలి. మళ్ళీ ఒక దూరం ఉంటుంది పైన.
టూ కిలోమీటర్స్ అంతా
మనం ఎక్కితే పైన అసలు మనకు ఎదురుగా ఉన్న మనిషి కూడా కనిపించిన అంత మంచు ఉంటుంది, పొగ మంచు అన్నమాట. సూర్యుడు ఉదయించేది చూపిస్తా అన్నారు కానీ అక్కడ ఆల్రెడీ సూర్యుడు ఉదయించాడు కాబట్టి మనకు వెలుతురు అనేది వచ్చేసింది. మాకు తెలియక మేము కూర్చొని ఇంకా చూస్తున్నాం సూర్యుడు ఉదయిస్తాడు ఉదయిస్తాడు అని చెప్పేసి. ఎంత పిచ్చి కదండి. కాకపోతే ఏంటంటే పైన మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేసాము. అసలు చలి పుడుతుంది, ఈ ఎండలకి ఇంత చలి అనేసి అనుకున్నాము. కొండ దిగినాక మళ్ళీ ఎంత వేడిగా ఉందో, కొండ పైన మాత్రం చాలా చల్లగా, అసలు దుప్పట్లు కప్పుకొనే ఉన్నాము, అంత బాగుంది. మీరు కూడా మిస్ అవ్వకండి, చూడండి.
అట్లా వీడియో తీసుకోబోరా.
బుడ్డోడు కూడా సూర్యుడి కోసం వెయిట్ చేస్తాడు. సమ్ము, నువ్వు ఎవరి కోసం వెయిట్ చేస్తాను?
సూర్యుడు కోసం.
సూర్యుడు ఉదయించేది చూడాలని వచ్చాము.
ఓహో, ఆజంట కూడా. నువ్వు దేనికోసం వెయిట్ చేస్తాను?
సూర్యుడు ఉదయించేది చూడాలని.
చందమామ కోసం.
కట్ చేసి
కటింగ్.
మరి తెలిసి కూడా ఇట్లాంటి క్వశ్చన్లు అడిగితే.
చూసారా, ఇలాంటి న్యూ కపుల్స్ కూడా వచ్చి ఇక్కడ ఫోటోషూట్ తీయించుకుంటున్నారు.
ఇక్కడ న్యూ కపుల్ ఇక్కడ.
ఏ ఇక్కడ ఫోటోగ్రాఫర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నారు.
వీళ్ళు అన్నోన్ పర్సన్ ఫ్రెండ్స్.
బా మంచు భలే ఉంది పోసలు. ఏ వెడ్డింగ్ షూట్ బావ, మరి ఆగు బావ, అది వీడియోనే కదా.
పైన మాత్రం చాలా చల్లగా చలి పుడుతుందండి. ఇక మధు అయితే పిల్లలు తీసుకొని కిందికి వెళ్ళిపోయింది. ఎందుకంటే పిల్లలు ఉండలేకపోయారు, చాలా వణుకొస్తుంది. మాకే ఉండలేకపోయాం పెద్దవాళ్ళము. ఆ కానీ చాలా బాగుంది క్లైమేట్, ఏదో ఊటీలో కొడైకెనాల్లో ఉన్నట్లుగా అనిపించింది. నాకు చాలా బాగా నచ్చింది. మా పిల్లలు ఇంకా ముందుకు వెళ్తున్నారు, సూర్యుడు ఉదయించేది ఏమన్నా పెద్దగా కనిపిస్తుందేమో అని. లేదు, ఆల్రెడీ సూర్యుడు ఉదయించాడు. కాకపోతే ఆ రోజు కొంచెం నైట్ వర్షం పడింది కదండి, ఆ మబ్బులకి సూర్యుడు అనేది కనిపించలేదంట మా గైడ్ చెప్పాడు తర్వాత. మేమేమో చూస్తున్నాము, ఇక చూసి చూసి ఇక వద్దులే మాకు లేట్ అయిపోతుంది, మళ్ళీ కిందకి వెళ్ళిపోవాలి, కొండ దిగాలి, ఇవన్నీ చేయాలి కదా అనేసి మేము ఏదో కొద్దిసేపు తిరిగి అలా అట వెళ్ళిపోయాం. పైన పైన కొండల పైన మాత్రం రాళ్ళు దాటుకుంటూ వెళ్ళాలి, రాళ్ళకు తగిలితే మాత్రం కింద పడతాము. అట్లనే ఆ గడ్డిలో కూడా చిన్న చిన్న పురుగులు అయితే కనిపించాయండి. చాలా కేర్ఫుల్ గా వెళ్ళాలి, చిన్నపిల్లలు ఉంటే జాగ్రత్తగా ఉండాలి. వర్షాకాలం మాత్రం పైకి కొండ మీదకి వెళ్ళడం అయితే సాహసమే అని చెప్పుకోవచ్చు. ఆ వెహికల్స్ కూడా నడవంట అండి. వెహికల్స్ ఎందుకంటే జారుతుంది కదా, స్కిడ్ అవుతాయి కాబట్టి వర్షాకాలం మారేడుమిల్లి వరకే స్టాప్ ఉంటుందంటే, పైన కొండ వరకు అయితే వెహికల్స్ వెళ్ళవంటండి. టెంట్ హౌస్ మాత్రం మీకు చూపిస్తాను. మేము మేము రిటర్న్ ఇప్పుడు మా వెహికల్స్ దగ్గరికి అయితే వచ్చేసాము.
ఏరిళ్ళు బా.
మళ్ళీ వెహికల్ అయితే ఎక్కేసాము. ఇప్పుడు డౌన్ ఉంటుందండి, చాలా డౌను. ఇంకా అసలు బ్రేకుల మీద కాళ్ళు తీస్తాడో తీయడో డ్రైవర్ గాని, నా కళ్ళు అయితే అసలు డ్రైవర్ వైపే చూస్తున్నాను. ఇటు మీకు చూపించాలి కదా అనేసి కెమెరా బయటికి పెట్టి మరీ కెమెరా వీడియో తీస్తున్నాను. మీరు కూడా చూడండి.
నడుచుకుంటూ వచ్చే వాళ్ళు కూడా ఉంటారు. ఓడతారంటే ఇప్పుడు అక్కడ కూర్చున్నాడు చూడు.
అబ్బో.
ఇది ఎక్కడే ఉంది, ఇది ఎక్కడే కారు.
ఆయన మాట్లాడి మధు. కాన్సన్ట్రేట్ చేయాలి.
అరుణకి అరుణకి ఫోకస్ తగ్గుతుంది. అదే నాకు మధు బాగున్నాడు.
చూసారు కదండి ఎంత డౌన్ ఉందో, అసలు ఎంత భయం వేస్తుందో. అప్పు కూడా చాలా భయం వేస్తుంది, ఎందుకంటే ఇట్లా రేజింగ్ ఇస్తూ ఉంటే ఆ టైర్ అనేవి గిర్రన సౌండ్ వస్తుంటే భయం వేస్తుంది, వెనక్కి వెళ్ళిపోతుందేమో వెహికల్ అనేసి. ఇప్పుడు డౌన్ కి వెళ్తుంటే కూడా అసలు బ్రేకులు పడతాయా, ఇట్లానే వెళ్ళిపోతామా అన్న భయం వేసింది. ఆ నా సజెషన్ ఏంటంటే ఆ హార్ట్ వీక్ గా ఉన్న వాళ్ళైతే వెళ్ళకపోవడమే మంచిది, ఏజ్డ్ వాళ్ళు కూడా వెళ్ళకపోవడమే మంచిది. ఎందుకంటే చాలా దూరం నడవాలి, ఇవన్నీ చూస్తుంటూ కూడా మనకు భయం వేస్తుంటుంది. మధ్య మధ్యలో ఇగో ఇట్లా వెహికల్స్ ఆపుకొని అయితే కొంచెం ది మనం కొండ అనేది దిగిన తర్వాత వ్యూ బాగుంటే ఫొటోస్ అయితే దిగుతున్నారు చాలా మంది. మేమైతే దిగాలనుకోలేదండి. ఇక నైట్ ఎర్లీ మార్నింగ్ మమ్మల్ని హడావిడిగా డ్రైవర్ తీసుకొని వచ్చాడు కదా, మా టెంట్లు అంటే గుడిసెలు అనేవి తీయలేదు. ఇప్పుడు అక్కడికి వెళ్ళి ఆ గుడిసెలు అనేవి తీసుకుంటాడంట. మీకైతే వీడియో నైట్ చూపించలేదు కదా గుడిసెలు అనేవి ఎలా ఉన్నాయి ఏంటి అనేది, ఇప్పుడు చూపిస్తాను. చూసారా ఎలా ఉన్నాయో రోడ్డు. వర్షాకాలం అయితే అసలు ఇక బంద్ అయిపోతాయంట అండి, వెహికల్స్ పైకి వెళ్ళవంట. ఆ ఇక లాస్ట్ కి అయితే మేమైతే ఊర్లోకి వచ్చేసాము. అమ్మయ్య అనిపించింది. ఆ డ్రైవర్ ఎంత ఎక్స్పీరియన్స్ ఉండాలండి, చిన్న చిన్న ఏజ్ వాళ్ళే అంత పెద్ద పెద్ద వెహికల్స్ నడుపుతున్నారండి. అమ్మయ్య అనిపించింది నాకైతే. ఇక రోడ్డు అయితే కనిపించింది కదా అనుకున్నా నేనైతే. ఇప్పుడైతే మేము నైట్ స్టే చేసిన ప్లేస్ కి అయితే తీసుకెళ్తున్నాడు. అక్కడ ఆ టెంట్లు అవన్నీ తీసుకున్న తర్వాత మళ్ళీ మమ్మల్ని మా వెహికల్ దగ్గర డ్రాప్ చేస్తాడనమాట. మారేడుమిల్లిలో ఉంది మా వెహికల్ అనేది. ఈ వీడియోస్ అన్ని అయిపోయిన తర్వాత నేను ఒక వీడియో స్పెషల్ గా చేసి పెడతానండి, ఎలా వెళ్ళాలి ఎట్లా ఉంటుంది మొత్తం కూడా. ఇవేనండి టెంట్లు, వీటిని వాళ్ళు గుడిసెలు అని అంటారు. ఇక తీసేస్తున్నాడు కదా అని చెప్పి నైట్ టైంలో నేను వీడియోస్ తీసుకోలేదు కదా, అందుకే నేను ఆపి మరీ వీడియో అనేది షూట్ చేశాను. కానీ టెంట్లలో పడుకుంటే ఏం భయం అనిపించలేదండి, పురుగు కూడా ఏం రాలేదు, దోమలు కూడా అసలు ఏమీ లేవండి. వర్షం వచ్చింది కానీ భయం వేసింది టెంట్ ఏమన్నా లే వాటర్ లోపలికి వచ్చేస్తాయేమో అనేసి. నలుగురైతే ఈజీగా పడుకోవచ్చండి, పిల్లలతోటైతే ఐదుగురు పడుకోవచ్చు. కానీ వాళ్ళు ముగ్గురికి ఒక టెంట్ అని చెప్తారు, కానీ మనం నలుగురిని ఒక లెక్క వేసుకొని నలుగురికి అయితే ఒక టెంట్ తీసుకోవచ్చండి. ఆ ఇప్పుడు మార్నింగ్ కదా, మా మూడు టెంట్లే ఉన్నాయి, అన్ని వాళ్ళు నైటే తీసుకొని వెళ్ళిపోయారు ఎర్లీ మార్నింగ్. మా డ్రైవరే కొంచెం లేట్ అయింది కదా అనేసి ఎర్లీ మార్నింగ్ తీసుకోలేదు.
ఆ చూసారా ఎంత ప్లేస్ ఉందో చూసారా? వర్షం పడింది కదా, ఈ మట్టి చికాకుగా అనిపించింది నైట్ కూడా మాకు. మేము నైట్ ఇక్కడే ఫైర్ వేసుకున్నాము. ఇది ఒక టెంట్ మాది. మొత్తం మాది మూడు టెంట్లు అండి. ఇప్పుడిప్పుడే రూమ్స్ అనేవి కన్స్ట్రక్షన్ నడుస్తుంది అక్కడ. ఎందుకంటే ఇక్కడే టూరిస్టులు ఎక్కువగా వస్తూ ఉంటారు కాబట్టి వాష్ రూమ్స్ అనేవి ఇప్పుడే కడుతున్నారండి, ఇంకా లేదు. ఇటు పక్కనే ఒక ఏ మరి వాటర్ పోతున్నాయి, చిన్న పిల్ల కాలువ ఉందండి. చూసారా, రూమ్స్ ఇప్పుడిప్పుడే కడుతున్నారు, ఇంకా పూర్తిగా కట్టలేదు. వాష్ రూమ్ కి మాత్రం వాటర్ చాలా ప్రాబ్లం అవుతుంది. ఆ కాలువలోకి వెళ్ళి తీసుకోవాలి అని చెప్తారు కానీ నైట్ టైంలో వెళ్ళలేమండి. డే టైంలో అయితే కనిపిస్తుంది దిగడం ఎక్కడం, కానీ నైట్ టైంలో మనం దిగలేము, తీసుకోలేము. అందులో కొత్త ప్లేస్ కాబట్టి మనకు అలవాటున్న ప్లేస్ అయితే వెళ్తాం, కానీ ఇది మన కొత్త ప్లేస్ కాబట్టి వాష్రూమ్ కూడా కంపల్సరీ వాటర్ తీసుకొని వెళ్ళాలి. పిల్లలున్న వాళ్ళైనా పెద్దోళ్ళైనా ఎవరైనా సరే మనకి వాటర్ అవసరము. ఎంటీ బాటిల్స్ కూడా చాలా అవసరం అండి. నేను ఖచ్చితంగా ఒక వీడియో అయితే చేస్తాను, మారేడుమిల్లికి వెళ్ళేటప్పుడు ఏమేమి తీసుకువెళ్ళాలి, తీసుకువెళ్ళకూడదు, అసలు ఎలా వెళ్ళాలి, ఏం చేయాలనేది కూడా నేను ఒక వీడియో అనేది షూట్ చేస్తాను. ఇక మాదైతే టూర్ అయితే కంప్లీట్ గా ముగిసిపోయిందని చాలా హ్యాపీగా మేము తిరిగి మారేడుమిల్లి వచ్చి మా వెహికల్లో మళ్ళీ కొత్తగూడెం వచ్చేసామన్నమాట. మీకైతే ఈ పార్ట్ ఫైవ్ వరకు కూడా అన్ని మీకు నచ్చినాయా నాకైతే కామెంట్లు చెప్పండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.